కాకినాడ జిల్లా రూరల్ న్యూస్ కరప మండలం అరట్లకట్ట గ్రామంలో శరన్నవరాత్రులు సందర్భంగా శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవాలయంలో స్వామి అమ్మవార్లను 8 లక్షల రూపాయలు విలువచేసే కరెన్సీ నోట్లు తో అలంకరించారు.
శాంకర్యే నమః, ఓం శ్రీకర్యే నమః, ఓం సాధ్యే నమః, ఓం సరశ్చంద్ర నివారణాయ నమః, ఓం శాతోదత్యే నమః, ఓం శాంతమత్యే నమః, ఓం నిరాధారాయ నమః, ఓం నిరంజనాయ నమః, నిర్లేపాయ నమః, ఓం నిర్మలాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం నిరాకారాయ నమః, ఓం నిరాకులాయ నమః, ఓం నిర్గుణాయ నమః, నిష్కళాయ నమః. సహ నిత్యేవ భావయే భవానీ ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మవక్త్రాం విభాక్షీం హేమాభాం హేమవస్త్రాం కనకకలశ పద్మాపరాంగీం సర్వాలంకారయుక్తాం సర్వమయలాం భక్తం భవానీ. శాంకర్యే నమః, ఓం శ్రీకర్యే నమః, ఓం సాధ్యే నమః, ఓం సరశ్చంద్ర నివారణాయ నమః, ఓం శాతోదత్యే నమః, ఓం శాంతమత్యే నమః, ఓం నిరాధారాయ నమః, ఓం నిరంజనాయ నమః, నిర్లేపాయ నమః, ఓం నిర్మలాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం నిరాకారాయ నమః, ఓం నిరాకులాయ నమః, ఓం నిర్గుణాయ నమః, నిష్కళాయ నమః.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.